NavataTVకి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో శంఖవరం మండల పరిషత్ కార్యాలయంలో దేశభక్తి గీతం వందేమాతరం రసించి నూట యాభై సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా నవంబర్ ఏడో తేదీన పది గంటలకు శంఖవరం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సామూహిక వందేమాతరం గానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ అభివృద్ధి అధికారి జి కిషోర్, పరిపాలన అధికారి పుష్యమి కీర్తి, మండల విద్యాశాఖ అధికారి S V Ramana, junior assistant Guraiah, typist Sattibabu, ఉపాధి హామీ సిబ్బంది పాల్గొనడం జరిగినది.
వందేమాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందేమాతరం శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందేమాతరం వందేమాతరం.